నమస్తే. రామోజీరావు ఆ, మార్గదర్శి మీద కేసు నడుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఉండ ఇప్పుడు హైకోర్టు ఒక బిగ్ షాక్ ఇచ్చిందని తెలుస్తుంది. ఏంటంటే ఉండవల్లి వేసిన కేసు విషయంలో ఇప్పుడు ఆర్బీఐ సాక్ష్యం చెప్పబోతోంది అని చెప్పేసి వినిపిస్తుంది. మరి ఇది దీనివల్ల రామోజీరావుకు పడే ఆ, పరిణామాలు ఏంటి, ఎఫెక్ట్స్ ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. ఇప్పుడు ప్రస్తుతం ఆ, ఉండవల్లి వేసిన ఆ, కేసు విషయంలో ఆర్బీఐ సాక్ష్యం చెప్తే ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా రామోజీరావుకి?
యా, నిన్న ఒక షాకింగ్ పరిణామం అని చెప్పాలి రామోజీరావుకి. ఎందుకంటే రామోజీరావు మీద ఇప్పుడు ప్రధానంగా రెండు రకాల కేసులు నడుస్తున్నాయి. ఒకటి మార్గదర్శి ఫైనాన్స్ లిమిటెడ్ ఒకటి, రెండోది మార్గదర్శి చిట్ ఫండ్స్ ఒకటి. మనం చూస్తూ ఉండేది జగన్ మార్గదర్శిని వేధిస్తున్నాడు, రామోజీని వేధిస్తున్నాడు, సిఐడి అనేక సార్లు రామోజీకి నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ కూడా మార్గదర్శి చిట్ ఫండ్స్. దీనికి ఉండవల్లికి సంబంధం లేదు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి దీనికి సంబంధం లేదు. అయితే మార్గదర్శి ఫైనాన్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఉండవల్లి రెండు వేల ఆరు నుంచి ఫైట్ చేస్తున్నాడు. అప్పట్లో రాజశేఖర్ రెడ్డి ఆ రెండు పత్రికలని ఆంధ్రజ్యోతి ఈనాడులను టార్గెట్ చేసేవాడు అసెంబ్లీలు కానీ బయట కానీ. అందుకని రామోజీ దూకుడిని అరికట్టాలంటే రామోజీకి ఉండే ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ని దెబ్బతీయాలి. మామూలుగా రాజశేఖర్ రెడ్డి కానీ లేకపోతే జగన్ కానీ వీళ్ళందరికీ ఏంటంటే ఫ్యాక్షనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉంది వీళ్ళకి. రాయలసీమలో ఫ్యాక్షనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళల్లో ఒక ప్రధాన లక్షణం ఏంటంటే ప్రత్యర్థులని ఫిజికల్గా చంపడము, అటాక్స్ చేయడము కాకుండా అవి ఎలాగో చేస్తారు, దాంతోపాటు వాళ్ళ ఆర్థిక మూలాల్ని దెబ్బతీస్తారు. అందుకనే మనం చూస్తుంటాం వందల వేల పండ్ల తోటలను నరికేస్తూ ఉంటారు వెళ్ళి వాళ్ళ. అట్లాగే వాళ్ళకి గనులు కానీ ఏమన్నా ఉంటే వాటిని ధ్వంసం చేయడం, వాటిని లైసెన్సులు రద్దు చేయించడం అధికారంలో ఉంటే, ఇవన్నీ రాజశేఖర రెడ్డి చేశాడు, జగన్ చేశాడు, ఇది చంద్రబాబు కూడా చేశాడు. ఇది ఇది ఫ్యాక్షన్ లక్షణం అన్నమాట, ప్రత్యర్థుల ఆర్థిక మూలాల్ని దెబ్బ కొట్టడం. ఈవెన్ సోనియా గాంధీ కూడా అదే కదా చేసింది. జగన్ ఎందుకు దెబ్బ కొట్టింది, జగన్ మీద ఏం కేసు, అతను ఆర్థిక మూలాల్ని దెబ్బ కొడితే ఇతను సైలెంట్ అయిపోతాడు అని అక్రమ అక్రమ ఆస్తుల కేసు పెట్టించింది. సో ఇది ప్రతి ఒక్కరూ ఇప్పుడు మోడీ దీన్ని బ్రహ్మాండంగా అమలు చేస్తున్నాడు దేశవ్యాప్తంగా ఇదే స్ట్రాటజీని. అంటే ప్రత్యర్థి పార్టీల ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టడం. ఆ స్ట్రాటజీలో భాగంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఈ మార్గదర్శి ఫైనాన్స్ మీద ఉండవల్లి చేత కేసు వేయించాడు. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ఒక G O eight hundred one ఏదో సంథింగ్ జీవో రిలీజ్ చేసి ఒక స్పెషల్ సెక్రటరీగా కృష్ణారాజు అనే అతన్ని పెట్టారు ఈ కేసులో సిఐడికి సంబంధించి. అతను నాంపల్లిలో టూ థౌజండ్ ఎయిట్లో ఫస్ట్ అడిషనల్ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టులో దీని మీద కేసు వేశాడు. దాని తర్వాత ఉండవల్లి దీని మీద పోరాడుతున్నాడు. అయితే two thousand eighteen December thirty first మన ఉమ్మడి హైకోర్టు విభజన జరిగింది. ఆ లాస్ట్ డే ఈ కేసును కొట్టేసింది తేలప్రోలు రజని అనే జస్టిస్ ఆమె, ఆ న్యాయమూర్తి ఈ కేసుని కొట్టేసింది కంప్లీట్గా, ఆధారాలు ఏం లేవు అని రామోజీకి ఫేవర్గా కొట్టేసింది. ఈ కొట్టేసిన విషయం కూడా ఉండవల్లికి తెలియదు అని చెప్తున్నాడు. ఉండవల్లికి నోటీసులు కానీ ఏమి లేవు, తెలియదు. ఆ తర్వాత ఎవరో ఆయన జర్నీలో ఒక అడ్వకేట్ పరిచయం అయ్యి ఇలాగ కొట్టేసిందని చెప్పినప్పుడు ఆయన షాక్ అయ్యాడు, అరే నాకు తెలియదు. దాంతో ఆయన మళ్ళీ సైలెంట్గా ఉండకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎస్ఎల్పి వేశాడు సుప్రీంకోర్టులో, స్పెషల్ లీవ్ పిటిషన్ వేశాడు. సో దాని తర్వాత మార్గదర్శి ఫైనాన్స్ కమిషన్ ఇది కూడా కంపెనీ లిమిటెడ్ కూడా టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ పిటిషన్ వేసింది ఈయన దాని మీద. ఇట్లా ఆల్రెడీ హైకోర్టు కొట్టేసింది, దీన్ని మీరు కూడా కొట్టేయండి అని సుప్రీంకోర్టులో వేసింది. అయితే ఇదే కేసులో రెండు వేల ఇరవై రెండులో జగన్ ఇంప్లీడ్ పిటిషన్ వేశాడు ప్రభుత్వం తరపున. సో అప్పటి నుంచి ఏంటంటే ప్రభుత్వము దీని మీద సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తుంది, ఉండవల్లి కూడా ఇండిపెండెంట్గా చేస్తున్నాడు. సో వీళ్ళ వాదన, ఉండవల్లి వాదన కానీ ప్రభుత్వ వాదన కానీ ప్రధానంగా ఏంటంటే ఈ మార్గదర్శి ఫైనాన్స్ లిమిటెడ్ కంపెనీ ఏదైతే ఉందో అది హెచ్యుఎఫ్ కంపెనీ. అంటే మన కంపెనీలలో లిమిటెడ్ కంపెనీలు, అన్లిమిటెడ్ కంపెనీలు రకరకాల పద్ధతిలో ఉంటాయి కదా, ప్రొపరైటర్షిప్. అలాగా హెచ్యుఎఫ్ అనే ఒక కేటగిరీ ఉంది. హెచ్యుఎఫ్ అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ కంపెనీ. ఈ హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ కంపెనీ కింద ఏంటంటే రూల్ ప్రధానంగా ఈ హిందూ ఫ్యామిలీస్లో అన్డివైడెడ్గా ఉమ్మడి కుటుంబాల్లో ఒక పదహైదు ఇరవై కుటుంబాలు ఉంటాయనుకోండి, ఆ కుటుంబాలలో ఉండే వాళ్ళే దీంట్లో పెట్టుబడులు పెట్టాలి, డిపాజిట్స్ వాళ్ళే పెట్టాలి, బయట పబ్లిక్ దగ్గర కలెక్ట్ చేయకూడదు. ఇది మనకి R B I, Reserve Bank of India చట్టం ఉంది. ఆ చట్టం సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఏ ఇది చెబుతుంది అనమాట. Forty five S forty five S చట్టం సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది ఈ రూల్ కింద డిఫైన్ చేస్తుంది. సో ఈయన ఏం చేశాడు, పేరుకి అలా పెట్టాడు మార్గదర్శిని, కానీ ఈయన దాదాపు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల్ని డిపాజిట్లుగా కలెక్ట్ చేశాడు ప్రజల నుంచి. సో ఇది చట్టవిరుద్ధము అనేది ఉండవల్లి కానీ గవర్నమెంట్ కానీ ఆర్గ్యూ చేస్తుంది. ఇప్పటి వరకు దాని తర్వాత సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పుడే వీళ్ళు ఇంకొక రెండు వేల కోట్లు కూడా కలెక్ట్ చేశారు అనేది కూడా ఆరోపణ. అది ఇప్పుడు రకరకాలుగా మారుతూ నిన్న విచారణకు వచ్చింది. రామోజీరావు తరపున మొన్న చంద్రబాబు తరపున ఏ అడ్వకేట్లు ఉన్నారో వాళ్లే సుప్రీంకోర్టులో అడ్వకేట్లు. హరీష్ సాల్వే, అభిషేక్ సింగ్ మన్వి, తర్వాత మన సిద్ధార్థ లూథ్రా, వీళ్ళు అపీర్ అయ్యారు. ఇటు గవర్నమెంట్ తరపున నిరంజన్ రెడ్డి అపీర్ అయ్యాడు. ఇటు ఉండవల్లి తరపున ఆయన పార్టీ ఇన్ పర్సన్ అంటారు, ఒక ప్రొవిజన్ ఉంది. పార్టీ ఇన్ పర్సన్ అంటే కేసు వేసిన వాళ్ళే వాదించుకోవచ్చు. అలాగే ఆయన వాదించుకున్నాడు. ఆయన తరపున అడ్వకేట్స్ కూడా ఇద్దరు ఉన్నారు, అల్లంకి రమేష్ అని అరుణా గుప్తా. వాళ్ళిద్దరు కూడా వాలంటరీగా డబ్బులు తీసుకోకుండా వచ్చి చేస్తున్నారని ఉండవల్లి చాలాసార్లు చెప్పారు. సో వీళ్ళ వాదనలు విన్నప్పుడు నిన్న ఒక సర్ప్రైజ్గా ఏం జరిగిందంటే, ఉండవల్లి ఆర్గ్యూ చేస్తున్నప్పుడు ఇదంతా కూడా ఆర్బీఐ అడ్వకేట్కి కూడా తెలుసు, ఆయన కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పాడు. ఆయన పేరు రమేష్. ఆయన ఆర్బీఐ అడ్వకేట్ కూడా చెప్పాడు, అవునండి ఇది చట్టవిరుద్ధమే, ఆర్బీఐ చట్టం కింద ఇలాగ హెచ్యుఎఫ్లో నుంచి ఇలాగ బయట పబ్లిక్ ఫండ్స్ కలెక్ట్ చేయకూడదు అని సుప్రీంకోర్టుకి ఆయన కూడా నివేదించాడు. దాంతో సుప్రీంకోర్టు కన్విన్స్ అయింది. కన్విన్స్ అయ్యి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, దీని మీద మీరు రిటర్న్గా నోటు పెట్టండి ఆర్బీఐ తరపున అని అడిగింది. అట్లాగే ఉండవల్లిని కూడా రిటర్న్గా పెట్టండి అనింది. అయితే అభిషేక్ సింగ్ మన్వి ఆయన ఏం చెప్పారంటే, లేదు కలెక్ట్ చేసిన డబ్బులంతా మళ్ళీ వెనక్కి ఇచ్చేసామని చెప్పారు. సో దానికి ఉండవల్లి ఆర్గ్యుమెంట్ ఏంటంటే, కలెక్ట్ చేసిన డబ్బులు వీళ్ళు పెట్టుకున్నారా వెనక్కి ఇచ్చేసినారా అనేది ఇక్కడ చర్చ కాదు, కలెక్ట్ చేయొచ్చా చేయకూడదు అనేది చర్చ. కలెక్ట్ చేయడం రాంగ్ అన్నప్పుడు కలెక్ట్ చేశాను నేను ఇచ్చేసాను సార్, మళ్ళీ వెనక్కి ఇచ్చేసాను అంటే కుదరదు ఇది అనేది ఆయన చెప్పాడు. అదే మనం ఇందాక వేరే వీడియోలో చెప్పుకున్నట్టు తప్పు చేశాను సార్ సారీ అంటే కుదరదు. ఒక తప్పు జరిగిపోయినప్పుడు ఆ తప్పుకి తగిన శిక్ష పడాలి. ఇలాగా వేరే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ ఒక చిన్న చిట్ ఫండ్ కంపెనీనో ఇంకొకటి ఇలా చేస్తే వాళ్ళకి క్యాన్సిల్ చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, వాళ్ళకి జైలుకి పంపిస్తున్నారు. మొన్న కూడా రాజమండ్రిలో కూడా అలాగ జైలుకి పంపించారు చిట్ ఫండ్ కంపెనీ. దేశవ్యాప్తంగా ఇలాగ అనేక చిట్ ఫండ్ కంపెనీలు, అనేక ఫైనాన్షియల్ కంపెనీలు ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు వాళ్ళకి శిక్షలు పడుతున్నాయి. రామోజీరావుకి ఎందుకు పడట్లేదు అనేది ఉండవల్లి అడుగుతున్న ప్రశ్న. ఉండవల్లి ఏంటంటే అతను జనాల్ని ఏమార్చాడా, జనాలకి వ్యతిరేకత ఉందా, అవన్నీ చాలామంది అడుగుతున్నప్పుడు ఆయన అడిగే ప్రశ్న ఇది ఒకటే, మన దేశంలో చట్టాలు ఉన్నాయా లేదా, ఆ చట్టాలని ఫైనాన్షియల్ కంపెనీలు కానీ ఎనీ కంపెనీ కానీ ఫాలో అవ్వాలా లేదా, ఫాలో అవ్వనప్పుడు దాన్ని ప్రశ్నించాలా లేదా అనేది ఆయన ప్రశ్న. ఫాలో కానీ మరి అందరూ కూడా ఇదే లాజిక్లు చెప్తే అందరూ కూడా రామోజీరావు లాగా వదిలేయాలి కదా, అందరినీ వదిలేయట్లేదు, రామోజీరావుని మాత్రం ఎందుకు వదిలేస్తున్నారు అనేది ఉండవల్లి ప్రశ్న. సో ఇప్పుడు ఈ రెండు వేల ఆరు వందల కోట్లు ఫస్ట్, తర్వాత ఒక రెండు వేల కోట్లు, నాలుగు వేల ఆరు వందల కోట్లు ఫైన్ ఈయన వసూలు చేశాడు కాబట్టి ఈయనకి ఫైన్ వేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి జయలలిత అక్రమ ఆస్తుల కేసులో వంద కోట్లు ఫైన్ వేసింది కోర్టు. అట్లా ఈయనకి కూడా నాలుగు వేల ఆరు వందల కోట్లు కలెక్ట్ చేయడం రాంగ్ కాబట్టి ఇంకొక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఫైన్ రేపు పొద్దున్న సుప్రీంకోర్టు వేస్తే రామోజీరావుకు మాత్రం అది పెద్ద లేట్ వయసులో, ఆయనకి ఇప్పుడు ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఉంది, చాలా పెద్ద షాక్ అని చెప్పాలి.
Thank you sir.